హాయ్ అండి. మనం నిన్న మొన్న అనుకుంటాను, సైఫ్ అలీ ఖాను అతని మీద హత్యా ప్రయత్నం దాని గురించి మాట్లాడుకున్నాం. వాళ్ళ నాయనమ్మ గురించి కూడా మాట్లాడుకున్నాం. అతని ఆస్తిపాస్తుల గురించి, ఆస్తి అనే కోణంలో మాట్లాడుకున్నాం మనం. ఆస్తిపాస్తులు అట్లా పెడితే గనక మనకి మాత్రము నేను ఆ రోజు ఆ వీడియోలో ప్రస్తావించిన కొన్ని పాయింట్లలో ఒక పాయింట్ ఏంటంటే, ఒకవేళ ఆ నాని పిల్లాడు, అతని పిల్లాడిని సంరక్షించే నాని అంటారు కదా, ఆవిడ కూడా ఉంది. ఆవిడకి ఎక్కువ దెబ్బలు తగలలేదు. ఎవరో అగంతకుడు బయటకు వస్తే, బయట నుంచి బయటవాడు అయితే ఏది కూడా తెలియని మనిషి అయితే ఎలాగూ ఇంత ఇంత ఆగం అల్లరి చేస్తాడు, అసలు ఇట్లాగూ ఇంట్రూడ్ అయిపోతాడు, ప్రవేశిస్తాడు ఇంట్లోకి అనేసి మనం మాట్లాడుకున్నాము. ముఖ్యంగా ఆ నానికి ఎందుకు దెబ్బలు తగలలేదు అని కూడా మాట్లాడుకున్నాం. కానీ ఏంటంటే ఇప్పుడు మొత్తం ఆల్మోస్ట్ నాకు తెలిసినంత వరకు నేను జోడియాక్ సైన్ల గురించి మాట్లాడుతూ ఉంటాను, మాట మాటికి మాట మాటికి చెప్తూ ఉంటాను. నేను నా జోడియాక్ సైన్లలో చూడండి, ప్లేలిస్ట్ కూడా తయారు పెట్టాను నేను, అది చూడండి ఒకసారి. దానిలో లియోస్ గురించి మాట్లాడాను నేను. లియోస్ గురించి ఎలాబొరేట్గా మాట్లాడలేకపోయింది, చిన్న చిన్న క్యాసెట్. కానీ ఏంటంటే లియోస్కి ఆడవాళ్ళ మీద మోహం, ప్రేమ, అభిమానము ఇట్లాంటి ఏదైనా చెప్పుకోవచ్చు. కొంతమంది అయితే మరీ బస్తీలలోనూ లేకపోతే పూర్గా ఉండేవాళ్ళు అయితే ఆడపిచ్చి కూడా ఉంటుందన్నమాట. కొంచెం డబ్బులున్న వాళ్ళైతే ఇవన్నీ కప్పిపుచ్చుకుని ఉంటారు. అందరి గురించి నేను చెప్పనట్టలేదండి, దయచేసి తప్పుగా అనుకోకండి. మిమ్మల్ని ఎవరి గురించి కూడా నేను అంటలేదు, తప్పుగా అంటలేదు. లియో క్యారెక్టర్ అనేది ఏంటనేది ఇక్కడ నేను ప్రస్తావించదలుచుకున్నాను అనమాట. లియో అనే క్యారెక్టర్ ఏంటంటే ఆడవాళ్ళు అవి ముసలిదా, ముతకదా, చిన్నదా, చితకదా, పెళ్ళిళ్ళు చేసుకుందా, పెటాకులైందా, అది పని మనిషా, లేకపోతే అది గొప్ప మనిషా, అది గొప్పదా, లేకపోతే అదే ఇదే అని ఏమీ ఉండదు. వాళ్ళకి చక్కటి స్నేహం కోరుకుంటారు, కాసేపు స్వాంతన కోరుకుంటారు. అందరినీ అంటలేదండి, I'm sorry, మిమ్మల్ని ఎవరిని కూడా కించపరిచే విషయం నేను చెప్పటం లేదు. ఏంటంటే ఈ లియో లక్షణం, ఈ సైఫ్ అలీ ఖాన్ ఏంటంటే లియో అంటే 16 ఆగస్టు పుట్టాడు అతను. అంటే ఏంటంటే 24 జూలై నుంచి 23 ఆగస్టు లోపు పుట్టిన వాళ్ళందరూ కూడాను లియోసే. నేను ఎందుకు ఈ విషయాన్ని ఈ జోడియాక్ సైన్తో నేను కనెక్ట్ చేసి మాట్లాడుతున్నానంటే, నేను ఇంతకాలం ఇన్ని శాంపిల్స్ నేను తీసుకుని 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 ఇది కనుక ఎలక్షన్లలో కనుక వాళ్ళు శాంపిల్స్ తీసుకుని వాళ్ళు ఇది గెలుస్తుంది, ఆ పార్టీ గెలుస్తుంది, ఈ పార్టీ గెలుస్తుంది అని ఎట్లా చెప్తూ ఉంటారో అట్లా నేను ఎన్నెన్నో శాంపిల్స్ మీరు కూడా చూడండి. ఈ పర్టికులర్ డేట్లలో పుట్టిన మగవాళ్ళ వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారు, వాళ్ళు ఏ రకంగా ప్రవర్తిస్తాడు, ఆడవాళ్ళ పట్ల ఏ రకంగా ప్రవర్తిస్తారు అనేది ఒక్కసారి తెలుసు చూడండి, మీకే అర్థమవుతుంది. నేను చెప్పక్కర్లా, నేనుగా చెప్పక్కర్లేదు, మీకు మీరు కూడాను ఇంక నుంచి అలర్ట్ అవుతారన్నమాట. నాకు తెలిసిన ఒక లేడీ నాకు బాగా తెలిసిన, మాకు బాగా అంటే బాగా తెలిసిన మా ఫ్యామిలీలో ఒక ఆవిడ, లియో హస్బెండ్. అతను ఏం చేసేవాడు, మామూలుగా ఇంట్లో ఉండేవాడు. అక్కడెక్కడో ఒకటి అంటే ధార్మిక చింతన చాలా ఎక్కువగా ఉంది అని నటిస్తారు వీళ్ళు, చాలా నటిస్తారు. మామూలు నిజ జీవితంలో బాగా నటిస్తారు వీళ్ళు. వాళ్ళు ఏదో వాళ్ళు కానీ ఒక క్యారెక్టర్ని ప్రొజెక్ట్ చేస్తారనమాట. చాలామంది గురించి చెబుతున్నాను అంటే 80% మంది గురించి చెబుతున్నాను. 20% మంచి వాళ్ళు, చాలా మంచి వాళ్ళు ఉంటారు. ఇప్పుడు మహేష్ బాబు ఉన్నాడు, చాలా మంచి బాబు. రాజీవ్ గాంధీ ఉండేవాడు, అతనికి మంచి పేరు లేదు అంటే ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా కానీ ఆడవాళ్ళు అతన్ని వెంబడించేవాళ్ళు, కొంతమందితో మాట్లాడేవాళ్ళు. సోనియా గాంధీకి అతనికి ఇట్లాంటి గొడవలు కూడా ఏవో ఉన్నాయి అనేది ఆ రోజుల్లో వార్తలు వచ్చినాయి. అయితే ఇప్పుడు నేను చెప్తున్నా కదా, నాకు తెలిసిన ఒక బాగా దగ్గర వ్యక్తి. అయితే ఆ లియో వ్యక్తి అక్కడెక్కడో ఆశ్రమంలాగా కట్టుకున్న హైదరాబాద్లో అనమాట. అక్కడ ఏం చేస్తాడంటే భజనలు చేస్తాడు, దేవుణ్ణి పెడతాడు, దేవుడి మందిరాన్ని పెడతాడు అందరినీ. అతను సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ, పెద్ద ఆఫీసరు ఆ రోజుల్లోనే. అయితే అతను ఏం చేశాడంటే అక్కడ మెయింటెనెన్స్ కోసం అతను సొంత ఇల్లు అది వ్యవహారం ఉందన్నమాట. ఆ ఆశ్రమం సొంత స్థలంలో కట్టుకున్నాడు. అక్కడ బాగు చేయటానికి అంటే మెయింటైన్ చేయటానికి మొత్తం హౌస్ కీపింగ్ చేయటానికి మొత్తం ఆడవాళ్ళనే పెట్టుకుంటాడు. ఎట్లాంటి ఆడవాళ్ళని పెట్టుకుంటాడంటే సింగిల్ లేడీస్, ఎక్కడెక్కడో ఆ చుట్టుపక్కల తెలంగాణ నుంచి అటుపక్క ఇక్కడ జహీరాబాదు అట్లాంటి చోట్ల నుంచి సింగిల్ లేడీస్ని మాత్రమే తెచ్చుకుంటాడు. తెచ్చుకుని అక్కడ పెడతాడు, తన ఆశ్రమంలో పెట్టుకుంటాడు. వాళ్ళకన్నీ సకల మర్యాదలు ఇస్తాడు. వాళ్ళతో రాసలీలలు చేస్తూ ఉండేవాడు అనమాట. అట్లా పట్టుబడ్డాడు, చాలాసార్లు పట్టుబడ్డాడు. ఆ మహా ఇల్లాలు అవతలికి వెళ్ళిపోయింది వాడిని. ఎట్లాగో ఇలాంటివి ఎన్నో చెప్పచ్చు నేను, కానీ ఇదొక్కటే చెప్పానండి. నాకు చెప్పటం నోరెత్తితే కనుక ఎన్నో విషయాలు చెప్తాను నేను. కానీ ఇప్పుడు మాత్రం ఈ సైఫ్ అలీ ఖాన్ విషయంలో మాత్రం ఇది ఒకటి లియోస్ ఏంటి అనేది, వాళ్ళు సంఘంలో పెద్ద మనిషిగా చలామణి అవటానికి వాళ్ళ విషయాలు, వాళ్ళ రహస్యాలు, వాళ్ళ ప్రేమాయణాలు ఇవన్నీ కూడా దాచిపెడుతూ. అయితే ఆ నాని ఎవరైతే ఉందో చిన్నపిల్లాడు జహాంగీరు, చిన్నపిల్లాడు వాడు 2-3 సంవత్సరాలు ఉంటాయి, 3 సంవత్సరాలు ఎప్పుడు ఉంటాయి ఇంచుమించు. పెద్దవాడికి ఏమో 7-8 సంవత్సరాలు ఉంటాయి. ఆ నానీతో ఏదో అతనికి ఏదో స్నేహభావం ఉన్నదో లేకపోతే అతనికి ఏదో ఒక సాఫ్ట్ కార్నర్ ఉందో ఏదైనా అనుకోండి మీరు, మీకే వదిలేస్తున్నది. అయితే ఆ అమ్మాయిని ఏదో గిల్లటం గిచ్చటం అట్లాంటివి చేస్తూ ఉన్నాడు. ఈ మధ్య కొంచెం స్విట్జర్లాండ్ కూడా వాళ్ళందరూ ఫ్యామిలీతో వెళ్ళారు. ఆ ఫ్యామిలీతో పాటు ఎప్పుడు వెళ్ళినా ఈ నానీలు ఇద్దరు వస్తారు. ఒక ఆవిడ గీత, ఒక ఆవిడేమో ఇమియాం ఫిలిప్ అనమాట. ఈ ఫిలిప్ అనే ఆవిడ కళ్ళజోడు పెట్టుకుంటుంది చూడండి. ఆవిడకి దెబ్బలు తగ్గలేదు, ఊరికే ఈ మణికట్టు దగ్గర మాత్రం ఇక్కడ ఏదో ఒక చిన్న బ్యాండేజ్ కట్టుకుంది. అయితే ఆవిడ చెప్పింది, పోలీసులు చెప్పింది ఏం చెప్పిందో పోలీసులు ఎప్పుడు ఏం చెప్పటం లేదు. అంటే ఏంటంటే రకరకాల కథనాలు వాళ్ళు వండి వారుస్తున్నారు, అసలు విషయం బయటపట్టలేదు. ఎందుకు బయటపట్టలేదంటే ఈ విషయం బయటికి తెలిస్తే అతను ఒక పాపులర్ వ్యక్తి కాబట్టి, అతను ఒక సెలబ్రిటీ కాబట్టి అతని సినిమాలన్నీ ఫ్లాప్ అవుతాయి, జనాలు ఏవగించుకుంటారు, అసహించుకుంటారు, ఈసడించుకుంటారని చెప్పి అతన్ని కాపాడుతున్నారు వాళ్ళు. ఏదో వాళ్ళకి వీళ్ళకి ఏదో ఒప్పందం కుదిరి ఉంటుంది పోలీసులతో. అయితే కరీనా కపూర్ కూడా, ఆ అమ్మాయి కూడా మాది ఇది అన్ఫార్చునేట్ విషయం, స్పెక్యులేట్ చేయకండి అంటే ఆ అమ్మాయికి కూడా ఏదో బాగా తెలిసిన విషయం అనమాట, బాగా ఇంట్లో తెలిసిన విషయం అనమాట. ఇతని పరిస్థితి, ఆ నానీని అతను చెడాయించటము, అతను ఏవో సరస సల్లాపాలాటం ఇవన్నీ కూడా. ఎందుకంటే ఇది లియోస్కు ఉన్న వీక్నెస్ అండి. అంటే వాళ్ళు కావాలని కూడా చేయరు, అది వాళ్ళ వీక్నెస్ అనమాట. నేను చాలా కాలంగా నేను వీళ్ళిద్దరు ఈ జంటను చూసి, ఈ కుటుంబాన్ని, ఇద్దరు కొడుకులు, అంటే ఇద్దరు కరీనాకు పుట్టిన ఇద్దరు కొడుకులు, ఈ కరీనా ఇతను చూస్తుంటే చాలా రీల్స్ చూస్తూ ఉంటాం వీళ్ళని. అయితే ఇతను ఇలాగ లియో అంతకుముందంతా వేగబాండ్గా బాగా గాలికి తిరుగుతూ ఉండేవాడు. 2000 ముందు నుంచి అమ్మాయిని పెళ్లి చేసుకున్న తర్వాత శుభ్రంగా బాగా అయిపోయాడు. ఎట్లా అయిపోయాడు తను లియో, ఎట్లా అయిపోతుంది, ఎట్లాగూ బహుశా మంచిగా అయిపోయాడేమో అంతే. అంటే ఏంటంటే రూడ్గాను, ఒక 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 రౌడీగాను, ఒక ఇదిగాను ఉండి ఒక యారగెంట్ టైప్. అంటే ఏంటంటే 7 నంబర్స్ పర్సనాలిటీ ఇతంది. కాబట్టి ఏంటంటే 7 నంబర్స్ మార్స్ని రిప్రజెంట్ చేస్తుంది కాబట్టి వాళ్ళు ఆ 7 నంబర్ వాళ్ళు బాగా ఫైట్ చేస్తూ ఉంటారు, ఫైటర్స్ అనమాట. అందులో అసలే కోతి, అందులో కళ్ళు దాగింది అన్నట్టు, అసలే నవాబ్ ఫ్యామిలీ, బోలెడు ఆస్తిపాస్తులు, వేల కోట్ల ఆస్తులు, మరి అసలు నవాబ్, అందులో లియో అసలే కోతి కళ్ళు దాగింది, అసలే నవాబ్ ఫ్యామిలీ, అందులో ఇక్కడ ఇదిగో డబ్బులు, వేల కోట్ల ఆస్తులు, ఇంకా ఏంటి తక్కువైంది? కరీనా కపూర్ కావచ్చు, ఇంకొకరు కావచ్చు, కొండ మీద కోతిని కూడా తెచ్చుకుంటాడు, ఇట్లా తెచ్చుకుంటారనమాట. అయితే ఆ అమ్మాయి ఎవరైతే ఈ నాని ఉందో, ఫిలిప్స్, ఇమియామ్ ఫిలిప్స్ ఉందో, ఆ అమ్మాయి ఆ ఇంటి డ్రైవర్తో ఏదో ఒక మనిషి, ఆ ఇంట్లో వర్క్ చేస్తున్న ఒక మనిషితో సంబంధం పెట్టుకుంది. అయితే అర్ధరాత్రి 2 గంటలంటే ఈ ఈ ఈ సెలబ్రిటీస్కి అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా వాళ్ళ ఇళ్ళన్నీ కూడాను ఎప్పుడు వెలుగుతూనే ఉంటాయి. డే టైం లాగే ఉంటుంది ఎప్పుడు కూడాను. రోనక్ అంటే ఏంటంటే సందడి బాగా ఎక్కువగా ఉంటుందన్నమాట, రకరకాల మనుషులతో, రకరకాల యాక్టివిటీస్తో. కాబట్టి ఏంటంటే ఆ అమ్మాయి మొత్తానికి కరీనా లేదు అక్కడ ఇంట్లో అంటున్నారు, లేదంటే అది కూడా చెప్తాను నేను తర్వాత. అయితే ఆ అమ్మాయి నాని ఏం చేసిందంటే అతను ఆ పిల్లాడు జహంగీర్ని నిద్రపుచ్చటం అవన్నీ చేసింది. తర్వాత ఏంటంటే ఆ అమ్మాయికి అలవాటుగా ఏమన్నా ఆ డ్రైవర్తో ఆ పిల్లాడు పడుకున్న తర్వాత డ్రైవర్తో కాసేపు గడపటం ఏమన్నా అలవాటేమో మరి మనకు తెలియదు. అంటే ఇదంతా నేషనల్ మీడియా తర్వాత బాంబే మీడియా నుంచి వస్తున్నవి ఇవన్నీ చూసి నాకు ఒక క్లారిటీ వచ్చేసింది, అందుకని నేను ఇది చెప్తున్నాను. అయితే ఆ డ్రైవర్కి అన్నీ తెలుసు కాబట్టి, అంటే కొత్తవాడు ఏదో హత్య ప్రయత్నం చేసేవాడంటే ఏదో వాడు బందూకులు గిందూకులు ఏవో తుపాకులతో వస్తాడు, ఏమీ లేదు, ఏమీ రాలేదు వాడు. ఇంకోటి ఏంటంటే దొంగతనం జరగలేదు అసలు, ఏమీ కూడాను, ఏమీ అతన్ని ఎవరినో చంపుదాం, లేకపోతే అసలు పసిపిల్లాన్ని ఇంటికి హాని చేయాలి, సైఫ్కి హాని చేయాలి అనుకుంటే ఆ పసిపిల్లాడిని వదలడు. ఆ పిల్లాడు వాళ్ళకి ప్రాణాల కంటే ప్రాణం ఇద్దరికీ కూడాను, ముఖ్యంగా కరీనా కపూర్కి ముఖ్యంగాను ఇద్దరు కొడుకులంటే. మరి ఆ పిల్లల్ని ఏం చేయలేదు, ఇతన్ని అక్కడ దొంగతనాలు ఏం జరగలేదు. కానీ ఏంటంటే స్కఫుల్ జరిగిందనమాట. కొట్ల ఏంట్రా నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడికి అన్నట్టుగాను వాళ్ళిద్దరిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాడు సైఫ్. ఏంటి ఏదో చప్పుడు వస్తున్నదని పోయాడు ఆ పిల్లాడు రూమ్కి. వెళ్తే ఆ నాని ఆ పని అతను ఇద్దరు కలిసి ఉంటే అప్పుడు గొడవ వచ్చింది. మొత్తానికి ఆ నాని కూడా కాలిందనమాట. వీడు నన్ను రాచి రంపాన పెడుతున్నాడు, యజమాని అయినప్పటికీ ఊరుకుంటున్నాను, మంచి జీతం ఇస్తున్నాడు కాబట్టి ఊరుకుంటున్నాను, కానీ నా పర్సనల్ వ్యక్తిగతంగా నన్ను హింసిస్తున్నాడు, చిత్రహింసలు చేస్తున్నాడు అని అనుకుని చెప్పి వాడితో చెప్పి నేను చెప్పినట్టుగాను వార్తలు వస్తాయి అనమాట అతన్ని ఆవిడ లవర్తో. అయితే వాళ్ళిద్దరూ కలిసి సరైన సమయం చూసి, అంటే ఇదేంటంటే HATE CRIME అంటున్నారు వాళ్ళు. సరైన సమయం చూసి ఇతన్ని మట్టు పెట్టాలి, లేకపోతే ఇతన్ని ఒక రకమైన ఒక దేహశుద్ధి చేయాలి, లేకపోతే ఇతనికి గుణపాఠం నేర్పించాలని వాళ్ళిద్దరూ, ఆవిడేమో చేతులు పట్టుకుందిట, గట్టిగా అతన్ని పట్టుకుందిట. ఈ కిచెన్ ఎక్కడుంటుందో తెలుసు, అక్కడికి కత్తులు కట్టార్లు వెజిటబుల్స్ కట్ చేసుకునేవన్నీ ఎక్కడుంటాయో అతనికి తెలుసు, ఎందుకంటే పని చేస్తున్నాడు కాబట్టి, అతను కూడా ఆ ఇంటితో బాగా పరిచయం ఉన్నది కాబట్టి, ఎవ్రీ నూక్ అండ్ కార్నర్ విషయం తెలుసు కాబట్టి. అయితే గబగబా తీసుకొచ్చి పొడిచాడు అనమాట. ఎందుకు పొడిచాడు అంటే తన ప్రియురాలని ఊరికే సతాయిస్తున్నాడు, పీక్కుని తింటున్నాడు, రకరకాలుగా పీక్కుని తింటున్నాడు. మరి అమ్మాయి ఏం చెప్పిందో, మన స్విట్జర్లాండ్ వెళ్ళినప్పుడు ఏం జరిగిందో ఏంటో మరి మనకు తెలీదు. ఎప్పుడు కూడా ఏదో ఒకటి, ఎందుకంటే ఈ విషయాలన్నీ తెలిసే కరీనా ఏం చేస్తుందంటే లేడీస్ పార్టీ అని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇవన్నీ బాగా డబ్బులున్న వాళ్ళ చోట దగ్గర చాలా మామూలు అనమాట. అంటే ఏంటంటే అక్కడ ఈ అర్చనా పూరన్ సింగ్ ఒకటి ఉంటుంది, ఒక యాక్ట్రస్, తర్వాత మలైకా అరోరా, లేకపోతే ఈ వీళ్ళ ఖాళీగా కూర్చున్న వీళ్ళ అక్కయ్య కరిష్మా కపూరు, తర్వాత అనిల్ కపూర్ కూతురు, ఇట్లాంటి వాళ్ళందరూ ఒక బ్యాచ్ అనమాట. కొంతమంది ఒక 10 మంది అనుకోండి, ఒక బంచ్ ఆఫ్ బ్యాచ్ అనమాట. అయితే వీళ్ళందరూ కూడాను ఏదో పార్టీ చేసుకున్నారు. పార్టీ అంటే మనం అర్థం చేసుకోవాలి ఏంటి అనేది. అంటే అఫ్కోర్స్ అక్కడ మగాళ్ళు వస్తారని కాదు, తప్పుగా అనుకోకూడదు. వాళ్ళు ఏదో, ఎందుకంటే ఇది ఫారిన్ కంట్రీస్లో సర్వసాధారణంగా ఉంటుందన్నమాట. అందుకని ఏంటంటే ఇది ఫారిన్ కల్చర్ని వీళ్ళు ఫాలో అవుతూ ఉంటారు. అయితే ఆ రోజున అట్లా జరిగింది కాబట్టి అతనికి మండి, అతనికి ఆల్రెడీ అతనికి కక్ష ఉంది, అతను ప్రియురాలిని అంటే ఆ పనివాడు ఎవరైతే కత్తితో పొడిచాడో అతను వారిస్ అలీ అంటున్నారు అతన్ని. అతని పేరు మరి ఏంటో, మరి అతని పేరు అదే కాదా అనేది మరి పోలీసులు అయితే ఇప్పుడిప్పుడే చెప్పరండి, ఏమీ చెప్పరు. ఎందుకు చెప్పరంటే వాళ్ళు దాచిపెడతారు, ఇంకా ఏదో సద్దుమణిగిపోతుంది, ఇంకొకటి ఏదో నెత్తి మీదకి తెస్తారు, మనకి చూపిస్తారు. కానీ ఇది మాత్రం ఏంటంటే ఆస్తి గొడవలు చాలా చాలా ఆస్తి గొడవలు ఉన్నాయి వాళ్ళు. అది అట్లా పెడితే కనుక ఇది ఆస్తి గొడవ కాదండి, ఇది HATE CRIME అంటున్నారు వాళ్ళు. అంటే ఏంటంటే ఇదిగో ఇట్లా చాలా కాలంగా ఉన్నది కాబట్టి అందులో ఎవరైతే కత్తితో పొడిచాడో అతనికి సంబంధించిన ఒక లేడీని ఇతను ఊరికే సతాయిస్తున్నాడు, పీక్కుని తింటున్నాడు, రకరకాలుగా అతను ఏం చేస్తున్నాడంటే మోలెస్ట్ చేస్తున్నాడు అని. మోలెస్ట్ కరెక్ట్ వర్డ్ అంటే పీక్కుని తింటాము, లాక్కుని తింటాము, చెంగు లాగటము, పవిట లాగటం ఇట్లాంటివి కదా, అది అనమాట. ఇది మామూలుగా లియోస్ చాలామందికి ఇది అలవాటు అనమాట. ఇది ఇప్పుడు సల్మాన్ అలీ ఖాన్, సల్మాన్ ఖాన్ వాళ్ళ తమ్ముడు అక్కడ ఉన్నాడు. అతను మలైకా అరోరాని పెళ్లి చేసుకున్న తర్వాత విడాకులు ఇచ్చి అమ్మాయి అతను ఎవరో ఒక ఆస్ట్రేలియన్ లేడీతో ఉంటున్నాడు. అతను కూడా ఇట్లాగే, అతను కూడా లియోనే. ఎందుకు చెప్తున్నానంటే అతని పేరు అర్బాజ్ ఖాన్ అండి, సల్మాన్ ఖాన్ వాళ్ళ బ్రదరు, పెద్ద తమ్ముడు మలైకా అరోరాని. అతను కూడా ఇట్లాగే చాలామంది ఉన్నారు. మీరు చూడండి ఎంతమంది ఉంటారంటే అసలు ఈ లియోస్ వాళ్ళు ఎంతమంది ఉంటారంటే, నేను లియో గురించి ఆల్రెడీ చెప్పాను, ఆ ప్లేలిస్ట్ చూడండి. నేను చెప్పిన వాటిలో మీకు చాలా ఈజీ అనమాట. మీ అందరికీ ఈజీగా ఉండాలని ప్లేలిస్ట్ తయారు చేశాను అనమాట. చూడండి ప్రతిదీ కూడాను, ప్రతి ఇంకా 2-3 జోడియాక్ సైన్లు ఉన్నాయి, అది కూడా కవర్ చేసేస్తాను. అదండి సంగతి. కాబట్టి ఏంటంటే ఇతను సహజ గుణం ఏదైతే ఉందో, లియోకి చెందిన సహజ గుణం ఏదైతే ఉందో అది మాత్రం బయటకు వచ్చింది. ఇంతకాలంగా నలిగిపోతున్నది ఫ్యామిలీలోనే, కానీ ఒక్కసారి పటాపంచలైపోయింది. అందుకే కరీనా కపూర్ ఇవన్నీ మనం లింక్ చేసుకుంటే అర్థమవుతుంది. ఇది ఎవరిప్పుడు ఏదో నీచమైన విషయం కాదు, లేకపోతే ఒక నేరం కాదు. ఆడవాళ్ళు మగవాళ్ళు కలవటం అనేది, లేకపోతే ఆడవాళ్ళకి మనుషుల మధ్య వెడ్లాక్కి కాకుండా, వివాహ బంధం కాకుండా వేరే ఇతర బంధాలు ఉండటం అనేది తప్ప ఒప్ప అనేది దాని గురించి మాట్లాడటం. కానీ ఏంటంటే ఈ లియోస్కి ఏంటంటే ఆడవాళ్లతో స్నేహాలు చేయటం, వాళ్ళతో చక్కగా ఆనందంగా గడపటము, వాళ్ళతో మాట్లాడటము, వాళ్ళతో వాళ్ళ కంపెనీకి చేరటం, కంపెనీని కోరుకోవటం. అందుకని ఇతను ఈ ఈ ఈ సైఫ్ అలీ ఖాన్ అనే అతనికి ఇప్పుడు ఆల్రెడీ పెళ్ళయింది. అమృత తనకంటే 12-13 ఏళ్ళ పెద్దది, అయినా పెళ్లి చేసుకున్నాడు. అంటే వీళ్ళకి వరసలే, వాళ్ళకేమి వయసు తారతమ్యం ఉండదు. లేకపోతే ముసలిదా, ముతకదా, చిన్నదా, పెద్దదా, లేకపోతే పెళ్ళిళ్ళు అయినయ్యా లేవా, లేకపోతే పేద, లేకపోతే రిచ్. మళ్ళీ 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 చెబుతున్నానండి, నాకు మాత్రం లేడీ అందరూ లియోస్ ఇలాగే ఉంటారని కాదు, లియోస్ చాలామంది ఇలాగే ఉండే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మీరే శాంపిల్స్ చూడండి, ఒక ఫలానా ఒక మంచివాడైతే ఇంకొక లియోని చూడండి, అతను ఎలాంటి ప్రవర్తన చేస్తాడో మీకే అర్థమవుతుంది. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను ఇది జరిగింది, ఇది ఇట్లా జరిగి ఉంటుంది. అతని ఒక రకమైన ఒక న్యాచురల్గా ఉన్న ఇన్స్టింక్ట్ అది బయటకు వచ్చింది. ఇంతకాలంగా నాకు కూడా క్లారిటీ వచ్చింది, ఓహో సైఫ్ అలీ ఖాను అతని బుద్ధులు మామూలుగా పోనిచ్చుకో అంతే, పుట్టుకతో వచ్చిన బుద్ధులు అట్లాగే ఉంటాయండి. కాబట్టి ఏంటంటే కొంతకాలం ఏదో బాగున్నా కానీ బాగా చక్కగా కవర్ చేసుకుంటానికి ప్రయత్నించినా కానీ ఏంటంటే అవి కవర్ అయ్యే విషయాలు కదా. ఎందుకంటే అది బై నేచర్ బై బర్త్ వచ్చేవి అట్లాగే ఉండిపోతాయి అన్నమాట.